సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర. నారా లోకేష్ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర. సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర. తెలుగుదేశం, జనసేన,
లోకేష్ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు నిండిన మహిళలకి ప్రతి నెల
మన ఓటు ముద్ర. సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర. సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు ఉమ్మడిగా బలపరిచిన
ప్రభుత్వం ఇస్తుంది. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు నిండిన మహిళ
రెండు ఓట్లు సైకిల్ గుర్తుగా రెండు ఓట్లు అలసాని గారిను లోకేష్ గారు. అందరికి చెప్పండి.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ
కూడా మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా.
మంగళగిరి నియోజకవర్గ
అవబోతుంది. ప్రతి రైతుకి అండగా నిలబడి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా.
మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి
మీరు
ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా రెండు కూడా.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు
లాస్ట్ టైం మిస్ అయింది మీ భవిష్యత్ కోసం మీరు ఈసారి తప్పకుండా
మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి నారా లోకేష్ గారి నాయకత్వం.
సిలిండర్ ఉచితంగా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా
మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి నారా లోకేష్ గారి నాయకత్వం. సైకిల్ పార్టీలు ఉమ్మడిగా బలపరిచిన మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి నారా లోకేష్ గారి నాయకత్వం.
డాడీ
సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర. సైకిల్ గుర్తుపైనే మన
వాళ్ళు కూడా మన బృందం తప్పకుండా వేసి మీరు గెలిపించండి. మీకు తెలిసి ఎంత చేశారు లాస్ట్ టైం. ఈ 5 ఇయర్స్లో మీరు చూస్తున్నారు ఎంత చేశారు వాళ్ళు. తప్పకుండా గెలిపించేయండి. ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని భారీ
Okay, thank you. Okay, అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరిలో నారా లోకేష్ గారి ప్రచారం సందర్భంగా ఈరోజు మేము కుటుంబ సభ్యులందరూ కూడా గత 3 రోజులుగా మంగళగిరిలో ప్రచారం చేస్తున్నాం. తప్పకుండా ప్రజల స్పందన లోకేష్ వైపే ఉంది. అండ్ తప్పకుండా మంగళగిరి నియోజకవర్గం నుంచి అత్యంత భారీ మెజారిటీతో లోకేష్ గారు తప్పకుండా గెలుస్తారు. మీ అందరికీ తెలిసిన విషయం, అలాగే ఒకసారి మరీ ఒకసారి గుర్తు చేస్తాను. గత 5 ఏళ్ళుగా అధికారంలో లేకపోయినా, లోకేష్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా కాకపోయినా ఎన్నో అభివృద్ధి పనులు ఆయన శ్రీకారం చుట్టారు. వైద్య, విద్య, అలాగే వేరే రకాలుగా పథకాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆయన సొంత నిధులతో కూడా మంగళగిరి నియోజకవర్గాన్ని చాలా రూపురేఖలు మార్చి మంచి అభివృద్ధి మార్గంలో తీసుకెళ్ళటం జరిగింది. తప్పకుండా మీ యొక్క మద్దతు అందరికీ కూడా లోకేష్ గారికి ఉంటుందని మేము భావిస్తున్నాం. అండ్ మంచి మెజారిటీతో ఎమ్మెల్యే అభ్యర్థి లోకేష్ గారిని, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా పోటీ చేస్తున్నారు కాబట్టి 2 ఓట్లు కూడా సైకిల్ కేసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరొకసారి ముఖ్యమంత్రి అయి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు ఉమ్మడిగా బలపరిచిన మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి నారా లోకేష్ గారి నాయకత్వం.
మీ భవిష్యత్ కోసమే, మీ ఫ్యూచర్ కోసం తెలుసు కదా. 5 ఏళ్ళు ముందర ఎంత చేశారు
బండ్లు ఇచ్చాడు, కొంతమంది బండ్లు ఇచ్చాడు, అన్నం పెడుతున్నాడు ఊరక. ఆయన లాంటి మంచి లేడు. వాళ్ళ నాన్నకంటే పెద్దోడు, పెద్ద పని చేస్తాడు. వాళ్ళ నాన్నగారు అంటే బాగా మంగళగిరి గెలిచాడు అనుకో, మంచి పని చేస్తాడు. హైటెక్ సిటీకి వాళ్ళ నాన్నగారి కంటే, వాళ్ళ నాన్నగారి కంటే ఎక్కువ చేస్తాడు.
సైకిల్ గుర్తుపైనే మన ఓటు. బీజేపీ పార్టీలు ఉమ్మడిగా బలపరిచిన మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర. సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర.
ప్రభుత్వం ఇస్తుంది. యువతకి 700 ఉద్యోగాలు కల్పిస్తాం. ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ యువత యువకులకి ప్రతి నెల 3,000 రూపాయలు.
చేస్తాను. మీరు అందరికీ చెప్పి వేయించండి, అమ్మ, వేయించాలి. సో ఎన్ని ఓట్లు వేయించాలి? 100 వేయించాలి మీరు అట్లీస్ట్. తప్పకుండా 2 and 3 అమ్మ, రెండు సైకిల్ గుర్తు వేయండి. మీరు అందరూ మీకు చుట్టుపక్కల అందరికీ చెప్పి వేయించండి. ఓకేనమ్మా? బాగుంటాయి. అదే అండి, అందుకని మీ డెవలప్ కోసం. అవునండి, పార్లమెంట్ పార్లమెంట్ ఫ్యూచర్ బాగుంటుంది. అందరికీ నమస్కారం. మంగళగిరి పాత మిద్దె సెంటర్కి వచ్చాము. నారా లోకేష్ గారిని సపోర్ట్ చేస్తూ అందరూ ఇక్కడ మేము తప్పు చేశాము లాస్ట్ టైం గెలిపించుకోవటం టీడీపీని అని, ఈసారి అందరము టీడీపీని గెలిపించాలి మేము అని మేము అందరం అదే దానికే కృషి చేస్తున్నాం అని చెప్పి ఇక్కడ లోకల్లో అందరూ ప్రజలందరూ అంటున్నారు. ఏంటి అంటే ఒకటే నేను కోరుతున్నాను, 13వ తారీఖు మీ ఓటు అమూల్యమైంది. ఎవరు మిమ్మల్ని ప్రలోభ పెట్టరు, ఏమి చేయట్లేదు. ఏంటంటే మీ ఓటు మీరేస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది. సో మీరు ఎవరు డెవలప్ చేశారో, నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన విజన్ మీ అందరికీ తెలిసిందే. హైదరాబాద్ని ఎంత డెవలప్ చేశారో చూశారు. అట్లాగే మొన్న మీరు గెలిపించినప్పుడు ఆయన ఎంత డెవలప్ చేశారో చూశారు. దాని తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఏ డెవలప్మెంట్ లేదు, అది కూడా ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. అందుకనే మీరందరూ మీరు థింక్ చేయండి ఫర్ your future. మీరు టీడీపీకి ఓటేసి గెలిపించండి. కూటమిని గెలిపిస్తే మీ ఫ్యూచర్ బాగుంటుంది, మీ పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది. అందరికీ నమస్కారం. 13th రోజున నంబర్ 3 నారా లోకేష్ గారికి ఓటేసి గెలిపించండి. అండ్ పెమ్మసాని గారికి నంబర్ 2 పార్లమెంట్కి ఓటేసి గెలిపించండి. అందరికీ నమస్కారం.
ఫ్రెండ్స్ అందరు కూడా చెప్పండి. శ్రీనివాస్, నేను గారపాటి శ్రీనివాస్, NTR గారు పెద్దమ్మాయి లోకేశ్వరి గారు ఎమ్మెల్యే ఎంపీ సైకిల్. Thank you.
Cycle గుర్తుపైనే మన ఓటు ముద్ర.
రెండు ఓట్లు కూడా సైకిల్ వేయాలమ్మా ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు. ఓకేనా? అందరు కూడా చెప్పండి. Thank you. కూడా ఎమ్మెల్యే ఎంపీ సైకిల్ వేయాలి. వచ్చే వాళ్ళు కూడా చెప్పండి.
మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి నారా లోకేష్ గారి నాయకత్వం.
రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ సైకిల్ గుర్తుకు వేయాలమ్మా. అందరూ వచ్చే వాళ్ళు కూడా చెప్పండి.
సైకిల్ గుర్తుపైనే మన
ఇంట్లో వాళ్ళందరూ కూడా సైకిల్ గుర్తుకు వేయాలి. రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ సైకిల్ గుర్తు. Thank you.
రెండు ఓట్లు అందరికీ చెప్పండి.
ఇంకా స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకి ప్రతి సంవత్సరం 15 ప్రభుత్వం ఇస్తుంది. యువతకి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల 3000 రూపాయలు నిరుద్యోగ భృతిగా మన ప్రభుత్వం కల్పించబోతుంది. ఇంకా ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా మహిళలకి ఆర్టీసీ పోతుందని ఈ సభాముఖంగా
కావాలి సైకిల్ గుర్తు రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ. ఓకే,
ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది.
ఎమ్మెల్యే ఎంపీ సైకిల్. Okay, thank you. అందరికీ
ఇంకా మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించడం కూడా.
నమస్తే అమ్మ. రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ సైకిల్ గుర్తు వేయాలండి. లోకేష్ అన్నయ్య నేను తప్పకుండా వేయాలి. నమస్తే అమ్మ. రెండు ఓట్లు కూడా ఎమ్మెల్యే ఎంపీ సైకిల్ గుర్తుకు వేయాలమ్మా. అందరు కూడా చెప్పండి, మీరు పెద్దవారు రెండు కూడా సైకిల్ ఇప్పించాలి. మీరు కూడా 10 మంది చెప్పాలి, తప్పకుండా ఇప్పించాలి. Okay, thank you. అందరు కూడా చెప్పండి.
ఆ బీప్ కోసం వెయిట్ చేయండి. బీప్ వచ్చాకే వేసుకోండి. లోకేష్ బాబుకి ఓటేసి తప్పకుండా గెలిపించాలి.
పాంప్లెట్స్ ఇచ్చారు. Oh yeah, అనేది
ఇదిగోండి, ఇది 3వ నెంబర్ అమ్మా, లోకేష్ బాబు.
yeah, I think she's
Lokesh Babu cycle గుర్తు ఓటేసి తప్పకుండా గెలిపించాలి.
రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ ఒకటే కాబట్టి రెండు ఓట్లు.
దీని పేరు
మహిళలకి 3 సిలిండర్ ఫ్రీ, బస్ ఫ్రీ, 1500 నెలకి, మీ ఇష్టం.
3వ నెంబర్ లోకేష్ బాబుకి ఓటేసి గెలిపించాలి తప్పకుండా.
నిరుద్యోగ భృతి 3000, రైతులకి 20,000.
రెండు ఓట్లు కూడా ఎమ్మెల్యే ఎంపీ సైకిల్.
కాదు, తినలేరు అవన్నీ వద్దు, అదే వద్దులే.
నేను పెడతాగా కైరును ఇస్తా ఇస్తా,
ఇప్పుడు ప్యాక్ చేసి ఇచ్చేయండి.
నేను పెడతాను.
ఇందాక నుంచి చెప్తున్నా. ఇవ్వండి, మీ చేతి ఇవ్వండి. చాలు, మీ చేతి ఇవ్వండి.
Yeah, okay, yeah, thank you అండి.
కొంచెం అన్నా టేస్ట్ చేయండి
షూర్ షూర్ షూర్, డెఫినెట్లీ అమ్మా.
మేడం, మీరు కూడా.
జస్ట్ రోల్.
కాలిపోతుందా?
కింద ప్లేట్ ఏదో ఒకటి పెట్టి ఇవ్వండి. ప్లేట్ ఏదో ఒకటి పెట్టి.
ఉండమ్మా ఉండమ్మా ఉండు ఉండయ్యా.
ఇగో.
పర్లేదు. చాలా బాగుందమ్మా, చాలా బాగుంది.
అలా ఉందా?
మీ సారీ కలర్ ప్రూవ్ చేసేస్తుంది, మీరు వేస్తారని. Thank you.
గెలిపించండి ఈసారి టీడీపీ అని అనుకుంటే మన ఫ్యూచర్ బాగుండాలంటే తప్పకుండా ఎమ్మెల్యే నారా లోకేష్ పెమ్మసాని ఎంపీ 2 అమ్మ తప్పకుండా గెలిపించండి.
అందరేంటమ్మా?
ఈసారి మీరు సరిగ్గా వేయాలని రాజకీయం.
1000 ఎకరాలు ఇచ్చాము. కౌలు డబ్బులు కూడా ఇవ్వట్లేదు మాకు, కౌలు కూడా ఇవ్వట్లేదు.
బాబు గారు మీకు న్యాయం చేస్తారు తప్పకుండా.
రాజధాని ఇదే నడిబొడ్డు మాది పెనుమాకంటే మీ అందరూ అదే
అది ఈసారి మన రాజధాని కావాలి, మనం భూములు ఉండాలంటే తప్పకుండా వేయాలమ్మా. టీడీపీని వేసి గెలిపించాలి మీరు అందరూ. సరేనమ్మా? అందరికీ కూడా మీరు ఏం చాలు కూడా 10 మందికి చెప్పి మీరు అందరూ కూడా.
పొద్దున్న కారులో వచ్చారు కదా పొద్దున్న అక్కడ మాట్లాడించాడు కదా.
అవునమ్మా.
ఇది భార్గపాటి ఏంటంటే.
నారా లోకేష్ గారిది ఇది నంబర్ 2 అమ్మ. నొక్కి పార్లమెంట్ ఎంపీ కోసం పెమ్మసాని గారికి. సో మన భూములు కాపాడుకోవాలంటే మనం తప్పకుండా ఈసారి టీడీపీ రావాలి. సో మీరు అందరు గెలిపించాలి అనుకుని మీలాంటి పెద్దవాళ్ళు గెలిపించాల్సింది అది.
అందరేంటమ్మా?
సో మీరు అందరికీ చెప్పి మీ పిల్లలందరికీ చెప్పి వేయించండి అమ్మా. సరే, నమస్కారం అమ్మా. మన పిల్లలు, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కోసం అమ్మా ఈసారి. అది టీడీపీకి ఓటేసి గెలిపించండి. శ్రీ నారా లోకేష్ అమ్మ మన భూములు మనకు ఉండాలి అంటే అది వేసి గెలిపించండి. నమస్కారం. అమ్మా టీడీపీకి వేసి గెలిపించండి.
అందరూ కూడా
టీడీపీని ఈసారి మీరు అది మీకు తెలుసు, మీ భూములు కాపాడుకోవాలా, మీకు పనులు కావాలా, ఉపాధి ఉండాలా. మీకు ఉపాధి ఏమీ ఉండలేదు కదా, ఇప్పుడు మీరే చూస్తున్నారు.
ఇసుక రేట్ల వల్ల వీళ్ళకి పనులు లేవండి.
ఉపాధి ఇసుక రేట్ వల్ల ఉపాధి కూడా తగ్గిందా మీ అందరికీ? అవన్నీ కావాలి, అవన్నీ మీకు సక్రమంగా అన్నీ అందాలి అనుకుంటే మళ్ళీ టీడీపీని అధికారంలోకి తీసుకొని రావాలి. మీరు అందరికీ చెప్పండి.
మాట్లాడచ్చు.
మీరు వచ్చారు, మీరు చూసారు రాజధాని ఏమి ఇదైపోయింది మనకి ఇప్పుడు.
దా ముందుకురా.
టీడీపీని గెలిపించుకోవాల్సిన అవసరం మీకు తెలుసు. రాజధానిని ఏం చేశారు. నమస్కారం. అవునా, భలే ఓపిక తిరుగుతాను నాన్న అసలు. కోసం తప్పకుండా మీరు ఓటు వేసి ఈసారి గెలిపించాలమ్మా. రాజధాని లేదు మీకు తెలుసు, చూశారు కాబట్టి మనం తప్పకుండా ఈసారి అవసరం మీరు టీడీపీని గెలిపించుకోవాల్సిందే. మన అవసరం కాబట్టి మనం గెలిపించుకోవాలి. అదమ్మా. మన భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు కోసం మనం గెలిపించుకోవాలి. రాజధాని లేకుండా అయిపోయింది. తప్పకుండా మీరు గెలిపించుకోవాలి.
అన్న రామారావు గారి మనవరాలు ఓటేయమ్మా, టీడీపీ కోటేయి, లోకేష్ అన్న కోటేయి.
మన ఫ్యూచర్ కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం రాజధాని లేకుండా చేశారు.
పెమ్మసాని చంద్రశేఖర్ గారు మన పార్లమెంట్ అభ్యర్థి, అసెంబ్లీ అభ్యర్థి వచ్చి మన లోకేష్ అన్న.
దానికోసమన్నా మన ఫ్యూచర్ అది
దాంట్లో 2, 3 ప్లేస్ మనయ్యే సైకిల్ గుర్తు. అదా అమ్మాయి కూడా వచ్చారు. లావణ్య,
గెలిపించండి. మీకు తెలుసు రాజధాని లేకుండా అయిపోయి అన్ని మీరే చూస్తున్నారు కాబట్టి మన ఫ్యూచర్ కోసం, మన పిల్లల ఫ్యూచర్ కోసం మనం సేఫ్ గార్డ్ చేసుకొని టీడీపీని చెప్పి అందరికీ
లావణ్య, లావణ్య, లావణ్య.
Madam madam complaint.
మామూలుగా అయితే ఎత్తేసుకునేదాన్ని, కొంచెం నొప్పి అనమాట, అందుకని ఎత్తుకోలేను. అది అయ్యో పర్వాలేదమ్మా, ఇదో పిల్లలు కదా, ఎంతైనా దేవుడితో సమానం. తప్పకుండా గెలిపించండి. మీ భూములు కాపాడుకుంటాం కోసం, మన భూములు కాపాడుకోవాలంటే గెలిపించాలి. ఫ్యూచర్ మన ఫ్యూచర్ మీకు తెలుసు, మన భూములు కాపాడుకోవాలంటే తప్పకుండా గెలిపించుకోవాలి, అవసరం ఉంది ఈసారి. మీరు తిరుగుతున్నారా ఫుల్గా అసలు అందరితోని అది
59 సంవత్సరాలు నిండిన మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది.
తప్పకుండా ఇప్పిస్తానా?
3000 రూపాయలు నిరుద్యోగ
ఇదిగోండి అమ్మా. సరే అమ్మా. అయ్యో మళ్ళీ
రామారావు గారు మనవరాలు.
అయ్యో
హరికృష్ణ గారు కూతురు సుహాసిని గారు.
సరే.
బాధపడకండి, మనం తప్పకుండా మనమే వస్తున్నాం,
బాధపడమాకండి, తప్పకుండా మంచి రోజులు ఉంటాయి, ఉంటుంది. బాధపడకండి.
మనమే గెలుస్తున్నాం, మీరు బాధపడకండి. ఈసారి మనమే.
గెలుస్తాము, అందరూ ఉన్నారు కదా, గెలుస్తాము. ఇది అవుతుంది. బాధపడమాకండి. సరే అమ్మా.
వెంటనే ఇక స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రులకి ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు నిండిన మహిళలకి ప్రతి నెల 1500.
మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి నారా లోకేష్ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర.
మీరు పడుతున్న కష్టాలు చూశారు. అందుకే చంద్రబాబు 59 సంవత్సరాలు నిండిన మహిళలకి ప్రతి నెల
అందరు ఇంట్లో వాళ్ళు కూడా చెప్పండి. బాగున్నారా?
అమ్మా ఖచ్చితంగా ఎదురుస్తాము ప్రతి ఒక్కరికి, ప్రతి వార్డు తిరిగి మేము లోకలే.
అండ్ వీళ్ళు అంతా ఇక్కడే తిరిగే వాళ్ళు, వార్డు వాళ్ళే తిప్పిస్తారు మీకు తప్పకుండా.
మా చిల్లపల్లి గారు ఇల్లు ఇక్కడేగా, మేము వస్తాం. ఇదిగో మీ ఫోటో తీసుకుంటున్నా, మీ ఫోటో తీసుకుంటున్నా, పింఛన్ ఇప్పిస్తాను, నేను రాపిస్తాను.
తప్పకుండా, తప్పకుండా అమ్మా, ఈసారి అనుకుంటున్నారు. అవునమ్మా,
అమ్మా వరుసగా నెంబర్ బహా వస్తున్నాయమ్మా.
ఈసారి వస్తుంది తప్పకుండా.
నెంబర్ బహా
మహిళలకి ప్రతి నెల 10,000 మన ప్రభుత్వం ఇస్తుంది.
సైకిల్ కొనియాలి. అందరు కూడా చెప్పండి.
యువతకి 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం.
మీ ఆశీస్సులు కావాలి మా అందరు. అవును అవునండి.
మీరు కూడా మ్యామ్ లుక్ here. అది మంచిగా.
Okay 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 thank you.
Janasena BJP పార్టీలు ఉమ్మడిగా బలపరిచిన మంగళగిరి నియోజకవర్గ అభ్యర్థి నారా లోకేష్ గారి నాయకత్వం.
రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ ఉంటాయి కదా, రెండు ఓట్లు. ఓకే,
సైకిల్ గుర్తుపైనే మన ఓటు ముద్ర.
ఇప్పించాలి తప్పకుండా. రాష్ట్ర భవిష్యత్తు ఈ సమస్య ఏదో.
తెలుగు.